bsp రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి rs praveen kumar గారు బీఆర్ఎస్లో చేరారు. ఇది రాష్ట్రంలో ప్రజాస్వామ్యవాదులకు ఆశ్చర్యం కలిగించింది. దళితులు ఆందోళన చెందుతున్నారు. బీఆర్ఎస్తో బీజేపీ ఎన్నికల సర్దుబాట్లు అన్నప్పుడు సరే, ఎన్నికల సర్దుబాట్లు నిర్దిష్టమైనటువంటి ఒక లక్ష్యం కోసం తాత్కాలికంగా చేసుకునేవి, అవి ఆయా పార్టీలకు సంబంధించినటువంటి విషయాలు అనుకున్నాం. సాక్షాత్తు bsp అధ్యక్షులుగా ఉన్నటువంటి praveen kumar గారు దానికి రాజీనామా చేసి బీఆర్ఎస్లో చేరడం, ఇది ఏ విధంగా దళితుల ప్రయోజనాలను కాపాడుతుందనుకున్నారు? ఇది సామాజిక న్యాయానికి ఉపయోగపడే చర్య అని ఏ విధంగా అనుకున్నారు? బీఆర్ఎస్ పాలనలో చూసాం మనం, అనేక కుల దురహంకార దాడులు జరిగిన సందర్భాల్లో ఏ ఒక్క సందర్భంలోనూ ఆనాటి ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ అధ్యక్షులు స్పందించలేదు, మంత్రులు స్పందించలేదు. మరి బీఆర్ఎస్ పాలన 10 సంవత్సరాల అనుభవం చూసాం మనం. అలాంటి పార్టీలో చేరి సామాజిక న్యాయాన్ని సాధించగలమని praveen kumar గారు ఎట్లా ఆశించారో నాకు అర్థం కాలేదు. praveen kumar గారికి ఒక చరిత్ర ఉంది. ఆయన ips ఆఫీసర్గా ఉండి శాంతి భద్రతల రంగంలో పనిచేయడం కాకుండా కోరుకుని సేవా దృక్పథంతో సోషల్ వెల్ఫేర్ రంగంలో బాధ్యతలు తీసుకున్నారు. ఒక ఉన్నతాధికారిగా మంచి కృషి చేశారు. సామాజికంగా అట్టడుగు తరగతులకు ఎంతో మేలు చేశారు. ప్రభుత్వం కేటాయించేటువంటి నిధులు దుర్వినియోగం అవుతూ నీళ్లపాలవడం మనం చూస్తున్నాం. కానీ ప్రభుత్వం కేటాయించిన పరిమిత నిధులైనా సద్వినియోగం అయ్యేటట్టు చూసి అవి కింది దాకా చేరేటట్టు, బాధితులకు, లబ్ధిదారులకు అవి ఉపయోగపడేటట్టు చేయగలిగినటువంటి అధికారిగా praveen kumar గారు పనిచేశారు. తన పదవిని వదులుకొని రాజకీయ రంగంలోకి దూకినప్పుడు కూడా సామాజిక సమస్యల మీద పనిచేస్తానని, సామాజిక రంగంలో ఒక పెద్ద మార్పు కోసం కృషి చేస్తామని చెప్పారు. అది సామాజిక రంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా హర్షించారు. వామపక్షాలు కూడా ఇలాంటి వ్యక్తులు, ఇలాంటి సామాజిక రంగంలో పనిచేసేటువంటి శక్తులు వామపక్షాలు కలిస్తే కొంత సమాజానికి మంచి చేయొచ్చు అని చెప్పేసి ఆశించినాయి. కానీ గత శాసనసభ ఎన్నికల సందర్భంగా సిపిఎం rs praveen kumar గారి ముందు ప్రతిపాదన కూడా పెట్టింది, కలిసి పనిచేద్దాం ఎన్నికల్లో అని చెప్పేసి. సరే, ఆ రోజు వారికి అభ్యంతరాలు ఉన్నట్టున్నాయి, అది కాలేదు.
ఏమైనా అది ఒకసారి రెండు సార్లకు సంబంధించిన విషయం కాదు కదా. రాజకీయ రంగంలో, సామాజిక రంగంలో ఒక దీర్ఘకాలిక కృషికి సంబంధించిన విషయం. అందుకని వామపక్షాలు, ఇలాంటి సామాజిక రంగంలో పనిచేసేటువంటి కార్యకర్తలు, నాయకులు, పార్టీలు, సంస్థలు ఒక దీర్ఘకాలిక దృష్టితో పనిచేయాల్సిన అవసరం ఉంది. ఆ దిశలో rs praveen kumar గారి పాత్ర తెలంగాణలో బాగా ఉపయోగపడుతుందని చెప్పి చాలామంది ఆశించారు. కానీ ఉన్నట్టుండి తాను బీఆర్ఎస్లో చేరతారని ఎవరు ఊహించలేదు. ఇది ఎవరు హర్షించే విషయం కాదు. దళితులకు ఉపయోగం లేదు, సామాజిక సమస్యల పరిష్కారానికి ఉపయోగపడదు. సామాజిక న్యాయం కోసం కృషి చేసే పార్టీ బీఆర్ఎస్ కాదు. బీఆర్ఎస్, కాంగ్రెస్ ఇట్లాంటి పార్టీలు, బీజేపీ ఇట్లాంటి పార్టీలు సామాజిక న్యాయం కోసం పనిచేస్తాయి. rs praveen kumar గారి కంటే ముందు కృష్ణమాదిగ గారు ఇంతకంటే పెద్ద తప్పు చేశారు, చూసాం మనం. మనువాదాన్ని పెంచి పోషించేటువంటి పార్టీ, మనువాదాన్ని అమలు జరపాలని కోరుకునేటువంటి పార్టీ బీజేపీ. అలాంటి బీజేపీ పార్టీలో మంద కృష్ణమాదిగ గారు పనిచేయటం, బీజేపీకి ఓటేయండి అని ప్రజలకు విజ్ఞప్తి చేయటం, ఇది కూడా ఆందోళన కలిగించేటువంటి విషయం. దళితుల్లో ఒక స్థానం సంపాదించినటువంటి, గతంలో అనేక సమస్యల మీద పోరాడినటువంటి చరిత్ర కలిగినటువంటి నాయకులు కృష్ణమాదిగ గారు మనువాదానికి మూలస్తంభంగా ఉండి ఇప్పుడు మనువాదాన్ని అమలు జరపాలని చెప్పేటువంటి బీజేపీతో పనిచేయటం ఆశ్చర్యంగా ఉంది, ఆందోళనకరమైన విషయం. ఇప్పుడు rs praveen kumar గారు బీఆర్ఎస్లో చేరి సామాజిక న్యాయం కోసం పనిచేస్తానడం ఆశ్చర్యకరం. ఏమైనా ఇలాంటి పరిణామాలు దళితులకు నష్టం చేస్తాయి, సామాజిక న్యాయానికి హాని కలిగిస్తాయి. ఇలాంటి నాయకులు పునరాలోచించడం మంచిది. సామాజిక రంగంలో జరుగుతున్నటువంటి కృషిలో ఈ ప్రవాహంలో ఉండటం మంచిది. అట్లా కాకుండా అటు బీజేపీలో లేదా బీఆర్ఎస్లో లేదా కాంగ్రెస్లో ఇట్లాంటి పార్టీల్లో చేరి సామాజిక న్యాయం కోసం ఏదో చేయగలుగుతాం అనుకుంటే అది భ్రమ తప్ప మరొకటి కాదు. చూద్దాం, ఇలాంటి నాయకులు పునరాలోచించాలి, సాధ్యమైనంత తొందరలో పునరాలోచించి మెయిన్ స్ట్రీమ్లో సామాజిక న్యాయం కోసం జరిగేటువంటి కృషిలో భాగంగా పనిచేస్తే దళితుల్లో మంచి ఆదరణ కలిగినటువంటి నాయకులు కాబట్టి దళితులకు, సామాజిక శక్తులకు ఈ పోరాటంలో సామాజిక న్యాయం కోసం జరిగే కృషిలో నాయకత్వ స్థానంలో ఉండదగినటువంటి నాయకులు కాబట్టి వాళ్ళు సాధ్యమైనంత తొందరలో పునరాలోచిస్తారని ఆశిద్దాం. పునరాలోచించాలని కోరుకున్నాను. వేసిన తప్పటడుగును సరిదిద్దుకోవాలని చెప్పి కోరుకున్నాను.